ఈ నెల నాలుగవ తారీఖు కౌంటింగ్ కేంద్రాల దగ్గర చీఫ్ కౌంటింగ్ ఏజెంట్స్ కౌంటింగ్ ఏజెంట్స్ తప్ప మన పార్టీ కార్యకర్తలు ఎవరో కూడా ఆ సమీప ప్రాంతాలకి రావద్దు అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను అలాగే ఎన్నికలు అన్న తర్వాత గెలుపు ఓటములు ఎవరో ఒక్కళ్ళే గెలిచేది ఆ గెలిచిన పార్టీ వాళ్ళు సమయం వహించి వేరే వాళ్ళని కవింపు చర్యలు ఇటువంటివేమీ దయచేసి చేయవద్దు ఎవరు అక్కడికి రాకుండా మేమీ ఇళ్లలోనే ఉండి టీవీ ద్వారా ఆ ఎన్నికల ఫలితాలను ఎప్పటికప్పుడు చూడమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ సందర్భంగా పార్టీ మనం ఎవరం కూడా ఎటువంటి రోడ్ షోలు కానీ కానీ చేయవద్దని కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను